జై బాబా అండి. సారీ, కొంచెం వేరే ఫోన్ వచ్చింది. గ్రామ గ్రామాన తిరిగి నా నామ వ్యాప్తికి అతడు కృషి చేస్తున్నాడు అన్నారు. ఈ ప్రపంచమంతా మిథ్య, దాన్ని వదిలి బాబా నామం స్మరించండి. వందలాది మంది మీ మాటలు ఆలకిస్తూ ఉండగా అవతార్ మెహర్ బాబాకి జై అని బిగ్గరగా నినాదాలు చేస్తూ ఉండగా ఒక ఘోర కారు ప్రమాదంలో మీ 50 మంది కుటుంబ సభ్యులు చనిపోయారనే టెలిగ్రామ్ వస్తే అంత క్రితం వరకు ప్రపంచమంతా మిథ్య, బాబా ఒక్కడే సత్యం అని గొంతెత్తి బిగ్గరగా మాట్లాడిన బాపురాజు లాంటి వారు వణికిపోతూ మాట తడబడుతూ వేదిక దిగి ప్రమాద స్థలికి వెళ్లే ప్రయత్నం చేస్తే అప్పటిదాకా మీ మాటలు ఆలకించిన ఆ జన సామాన్యం మీ గురించి ఏమనుకుంటారో మీరే ఆలోచించండి అని బాబా అన్నారు. మీరు నా సందేశాలను 10 మందికి తెలియజేయడమే ప్రధాన అంశం కాకూడదు. మీరు ముందుగా నా మాటలు ఆచరించి అందరికీ ఆదర్శం కావాలి. లేదంటే నా గురించి, నా సందేశాల గురించి మీరు మౌనంగా ఉండటమే మంచిదని బాబా సూచించారు. మరో ఉదాహరణగా బాబా ఇలా అన్నారు. ఈ యుగావతారుడు మెహర్ బాబా, ఆయనను ప్రేమించండి. ఆయన సాక్షాత్తు ఈ కలియుగ అవతారుడు, పురాణ పురుషుడు, ప్రేమావతారుడు. ఎవ్వరిపైనా కోపం వద్దు, ఎవ్వరినీ ద్వేషించొద్దు. మీకు గిట్టని వారిని కూడా మిత్రునిగా ప్రేమించండని బాపిరాజు లాంటి బాబా ప్రేమికులు నా ప్రవచనాలు పలువురికి తెలియజేస్తూ ఉన్నారనుకోండి. ఇంతలో స్థానిక గుంపులో నుండి ఎవరో ఒక అగంతకుడు రివ్వున లేచి పెళ్ళున మీ చెంప చెళ్ళుమనిపించాడనుకోండి. అప్పటిదాకా చెప్పిన బాబా సందేశాన్ని పక్కన పెట్టి ఆ కొట్టిన వానిపై ఒక్క ఉదుకున అతని మీదికి వెళితే అప్పటిదాకా మీ మాటలు విన్న ఆ జనం మిమ్మల్ని ఏ విధంగా చూస్తారో, మీ గురించి వారేం ఆలోచిస్తారో మీరే ఊహించుకోండి అన్నారు. కోపంతో కూడిన ఆలోచనలు తప్పక వస్తాయి. అయితే వాటిని బహిర్గతపరచకండి. మీరే గనుక అలాంటి ఆలోచనలు రాకపోతే మీకు ప్రాణం లేని రాయికి తేడా ఏముంది అన్నారు బాబా. ఇక పశ్చాత్తాప ప్రార్థనకున్న మకుటం చదవాలా, దీని గురించి తెలుసుకుందాం.
ఈ అవతార కాలంలో మెహర్ బాబా తన ప్రేమికులకు ఇచ్చిన ప్రార్థనలు శ్రీ మహాభాగవతంలోని ఏ స్తోత్ర రాజానికి తీసిపోదని పలువురి పెద్దల అభిప్రాయం. మెహర్ బాబా పశ్చాత్తాప ప్రార్థనను 1952 నవంబర్ 8వ తారీఖున, అలాగే పర్వర్దిగార్ ప్రార్థన 1953 సెప్టెంబర్ 13న, బాబా ప్రేమికుల ప్రార్థన 1959 ఆగస్టు 25న బాబా తన ప్రేమికులకు ఒక కానుకగా ఇచ్చారు. బాబా ప్రేమికులు ప్రతి ఒక్కరూ ఈ మూడు ప్రార్థనలు ఉదయం 7 గంటలకు, తిరిగి సాయంత్రం 7 గంటలకు బిగ్గరగా పఠిస్తున్నారు. మకుటం కూడా చదవాలా? మెహర్ బాబా 1951 నవంబర్లో ఖుల్దాబాద్లో ఉండగా పశ్చాత్తాప ప్రార్థనను డిక్టేట్ చేశారు. అయితే 1952 నవంబర్ 8న పశ్చాత్తాప ప్రార్థనను బిగ్గరగా తన మండలి సమక్షంలో పఠించమన్నారు. పశ్చాత్తాప ప్రార్థనకు మకుటంగా భగవంతుని నామాలను బాబా తన మండలిలోని నలుగురిని ఒక్కొక్కరిని ఒక్కొక్క నామం బిగ్గరగా చదవమన్నారు. డాక్టర్ నీలు హిందూ నామమైన పరబ్రహ్మ పరమాత్మ, పాద్రి ఇరానీ నామం యా యజ్దాన్, బైదుల్ ముస్లిం ల నామం లా అల్లాహ్ ఇల్లాహ్, లా ఇలాహ అల్లాహ్ ఇలాహి. ఇక ఎరుజ్ క్రైస్తవుల నామం O God father in heaven. ఈ నామాలను చదవడం ద్వారా ఆయా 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 దైవీ స్వరూపాలను తమ సమక్షంలోకి ఆహ్వానించినట్లని బాబా అన్నారు. ఆ పిదప డాక్టర్ డాంకిన్ని పశ్చాత్తాప ప్రార్థనని బిగ్గరగా పఠించమని ఆదేశించారు. ఇది ఈ మకుటం చదవడం అవసరమా అంటే, మెహర్ బాబా ఇచ్చిన పశ్చాత్తాప ప్రార్థనకు మకుటంగా ఈ భగవన్నామాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో బాబా వారిచ్చిన పశ్చాత్తాప ప్రార్థనకు ముందుగా ఉన్న ఈ భగవన్నామాలను కూడా చదవాలా అని, అవి అవసరం లేదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మెహరాబాద్లో కూడా చదవడం లేదని గుర్తు చేస్తున్నారు. Lord Meher volume 5 page number 2820లో క్షుణ్ణంగా ఒకసారి చదివితే అవతారుడు స్వయంగా ఇచ్చిన ఆ భగవన్నామాలను తప్పక పఠించాలని అర్థమవుతుంది. పశ్చాత్తాప ప్రార్థనను ఒకసారి పరిశీలించగలరు. ఇక్కడ మెహర్ సందేశం ఒకటి ఏంటంటే, భగవంతుడు దయగలవాడు, అది ఆయన సహజ లక్షణం. Mercy is God's nature.
ఇక దర్పణ దర్శనం, కళ్ళు తెరిచి దేవదేవుణ్ణి దర్శించండి. ఇదేమిటో తెలుసుకుందాం. మీరు బాబా ఎదుట దర్శనార్థం నిలబడి ఉన్నప్పుడు రెండు చేతులు జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనస్సుతో అవతారుణ్ణి దర్శించుకోండి. ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, భగవంతుణ్ణి ఎదుటకు పోగానే 100కి 90% భక్తితో కళ్ళు మూసుకుంటారు. ఇది సరికాదని పెద్దల అభిభావన. ఆ దరిమిలా అవతారుని దర్శనం పూర్తి అయ్యాక దగ్గరలోనే ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని అప్పుడు కళ్ళు మూసుకొని అవతారుడి రూపాన్ని గుర్తుకు తెచ్చుకొని మనసులో మాట ఆయన ఎదుట ఉంచమన్నది మన పెద్దల సూచన. ఆచరణలో ప్రయత్నించండి. ఆ ఆనంద అనుభూతి మీకే అవగతమవుతుంది. దీన్నే పౌరాణికులు దర్పణ దర్శనం అంటున్నారు. మనస్సు అనే దర్పణంలో దేవదేవుని దర్శించుకొని తిరిగి ఆ దివ్య మంగళ స్వరూపాన్ని దహరాకాశాన ప్రతిష్ఠించుకునే ప్రయత్నమే ఈ ప్రక్రియ. తస్మాత్ జాగ్రత్త. శ్రీ తాడేపల్లి బసవయ్య బందరు పూణేలోని గురుప్రసాద్లో బాబాని దర్శించుకునే సమయంలో రెండు కళ్ళు గట్టిగా మూసుకొని రెండు చేతులు జోడించి బాబాకు మనసారా నమస్కరించారట. ఆ పిదప కొద్ది క్షణాల్లోనే ఆయన వెనుక క్యూలో ఉన్నవారు తొందర పెట్టేసరికి పక్కకు తప్పుకున్నారు. ఎదురుగా దేవదేవుడు కనిపిస్తూ ఉంటే కళ్ళు మూసుకొని పొరపాటు చేశానని శ్రీ బసవయ్య తన జీవితాంతం బాధపడ్డారని ఆయన భార్య శ్రీమతి సీతమ్మ చెబుతూ ఉండేవారు. ఇక నాజ్ నియాజ్ ఈ సూఫీ పదాలు ఇవేంటో తెలుసుకుందాం. ఆంధ్ర పర్యటనలో అవతారుడు అందించిన అపూర్వ ప్రవచనం ఇది. 1954 ఫిబ్రవరి 25 తాడేపల్లిగూడెంలో అవతారుని 60వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ మరునాడు ఫిబ్రవరి 26 ఉదయం 8 గంటలకు మండలి ప్రేమికుడైన రంజు అబ్దుల్లాని పిలిచి ఆ రోజు ఒక ప్రత్యేక ప్రవచనము ఇస్తానని బాబా ప్రకటించారు. ఆ ప్రవచనమే నాజ్ నియాజ్. తెలుగు వారందరూ 10 కాలాల పాటు పదిలంగా భద్రపరుచుకోవాల్సిన బాబా సందేశం ఇది. Lord Meher online edition page number 3480లో ఇది ఉంది. నాజ్ నియాజ్ల గురించి బాబా తన సంజ్ఞల ద్వారా చెబుతూ ఉంటే బాబా ప్రేమికుడైన కిషన్ సింగ్ ఇలా తెలియజేశారు. నాజ్ నియాజ్ ఈ రెండు సూఫీ పదాలు. పూర్వం రోజుల్లో సూఫీలు ఈ రెండు పదాలను విరివిరిగా వాడేవారు. నాజ్ నియాజ్ షమా పర్వామా.
దీపం, దీపం పురుగు గురించి సూఫీలు, ముఖ్యంగా ఉర్దూ కవి పండితులు తమ కవితలలో ఈ రెండు పదాలను తరచూ వాడుతూ ఉండేవారు. తర్వాత ఈ పదాలు జనజీవిత స్రవంతిలో కలిసి క్రమేణా సాధారణ పదాలుగా మారాయి అన్నారు బాబా. నాజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇకపోతే నాజ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. నాజ్ అంటే నక్రా, నక్రా అంటేనో అంటూ బాబా ఇలా అన్నారు. నీవు ఎంతైనా శ్రమించు, కష్టపడు, ఆవల ఉన్న వ్యక్తిని ఎప్పటికీ సంతృప్తి పరచలేవు. ఇదే భగవంతుని విధానం. ఇది అతని సహజ సిద్ధమైన లక్షణం అన్నారు బాబా. భగవంతుడు మరియు సద్గురువులు ఉన్నారే, వారు నాజ్ అనే పదానికి నిర్వచనంగా ఉంటారని సూఫీలు భావిస్తారు. అంటే మీరెంత కష్టపడినా భగవంతుణ్ణి సంతృప్తి పరచలేరు. భగవంతుడు ఆయన ప్రతిరూపమైన సద్గురువుని కూడా తృప్తిపరచడం మీ తరం కాదు, చాలా కష్టం. ఇలా ఎందుకు అని ప్రశ్నిస్తూ బాబా ఇలా వివరణ ఇచ్చారు. ఎందువల్లనంటే భగవంతుడు సర్వస్వతంత్రుడు, ఆయన దేనిని పట్టించుకోడు. బేపర్వేష్ అన్నారు. అంటే దేవుడు దేనిని లక్ష్యపెట్టడు. ఒక్క మాటలో చెప్పాలంటే భగవంతుడు ప్రతి విషయంలో ఉదాసీనంగా ఉంటాడు. అన్నింటికీ అంతటికీ అత్యంత శక్తివంతుడైన భగవంతుడు అలాగే సద్గురువులు అంత ఉదాసీనంగా ఉండవచ్చా? ఇది వారికి తగునా అని మీరు అనుకోవచ్చు. ఇది మీకు విడ్డూరంగా అనిపించవచ్చు. కానీ ఇది వారి సహజ లక్షణం. ఇలా ఎందుకు, ఎందువల్ల అంటే ఒక్కటే సమాధానం లభిస్తుంది. అదేమంటే భగవంతుడు ఎప్పుడు సర్వస్వతంత్రుడు. ఆయన నిష్పక్షపాతి. అన్నింటా ఆయన సమన్వయం పాటిస్తాడు. నియాజ్. ఇకపోతే రెండవ పదం నియాజ్ గురించి తెలుసుకుందాం. ఇది బాబా ఇలా అన్నారు. నియాజ్ అంటే తన ప్రియతముని ఇచ్చకు అనుగుణంగా నాట్యం చేయడం, ప్రియతముని ఇచ్చకు అనుగుణంగా విధేయతతో నడుచుకోవడం అని చెప్పాలి. నియాజ్ అంటే ప్రియతముడికి కేవలం విధేయుడుగా ఉండడం కాదు. నియాజ్కు తెలుగులో సమానార్థం చెప్పాలంటే సర్వార్పణ కావడం అని బాబా తన ప్రవచనంలో స్పష్టం చేశారు. భగవంతుడు లేక సద్గురువు యొక్క ఇచ్చకు అనుగుణంగా ఆచరణలో సర్వార్పణ కావాలంటే సాధారణ విషయం కాదు. ఇది చాలా గొప్ప విషయం అన్నారు బాబా. అయినప్పటికీ ఇది అంతే మరి.
అన్నారు మెహరుడు. రెండవ పార్శ్వం. ఇకపోతే ఈ అంశానికి సంబంధించిన రెండవ పార్శ్వం గురించి తెలుసుకుందాం. ఈ అంశం చాలా అద్భుతమైనది. ఇప్పటిదాకా మనం భగవంతుడు మరియు సద్గురువుల సర్వ స్వతంత్రత, నిష్పాక్షిత స్వభావం గురించి చెప్పుకున్నాం. ఈ స్వభావం అనంత సత్యానికి చెందినది. భగవంతుడికి ప్రతిరూపం సద్గురువు. అతడు ఈ మాయామయ జగత్తులో దైవీ మానవునిగా మానవ రూపం ధరించాడు. భగవంతుడు నిరాకారుడు, సర్వస్వతంత్రుడు అయినప్పటికీ భగవంతుడు ఒక సద్గురువుగా మాయామయ జగత్తులో దైవీ మానవునిగా మానవ దేహాన్ని ఒక ముసుగులాగా ధరించాడు. దీనివల్ల ఏమవుతుందంటే అంటూ బాబా ఇలా అన్నారు. సద్గురువు మాయామయ జగత్తులో మానవ రూపం తీసుకోగానే యావత్తు విశ్వంలోని బాధలన్నీ తనపై వేసుకున్నాడు. ఆ బాధలు ఎటువంటివి? మానవ అజ్ఞానం వల్ల కలుగుతాయి. మాయకు మూలాధారం అజ్ఞానమే కదా అన్నారు మెహర్ బాబా. దైవీ మానవునిగా వచ్చిన సద్గురువు లేదా అవతారుడు అనంత ఆనందం, అదే సమయంలో అనంత బాధలు ఎందుకు అనుభవించాల్సి వస్తుందో మీకు నేనిప్పుడు వివరిస్తాను అన్నారు. ఉదాహరణకి ప్రొఫెసర్ సిడి దేశ్ముఖ్ని పిలిచి, ఈ విశ్వంలో నా మాదిరి ఎవరైనా బాధలు అనుభవిస్తున్నారా అని అడిగితే అతడు నవ్వుతూ, బాబా, అనంత ఆనందానికి ఆద్యుడవు నీవే కదా, ఆది మధ్యాంత రహితుడవు నీవు, నీకు బాధలేమిటి? నీవు బాధపడడం ఏమిటి? ఎవరైనా వింటే నవ్వుతారు అనొచ్చు. నిజమే, ఈ మాయామయ జగత్తులో అవతార పురుషుడు ఒక దేహాన్ని ఒక ముసుగులాగా ధరించాడు. ఇలా ఎందుకంటే ఈ మాయలో చిక్కుకున్న వారందరినీ తన మాదిరి అనంత ఆనంద స్థితిని కలగజేయడానికి అవతారుడు మాయలో శరీరం అనే అంగీని ధరించాడు. ఈ మానవ రూపధారిగా వచ్చిన అవతారుడు సాధారణ మానవులు అనుభవించే అనేక బాధలను తన కనులారా చూస్తాడు. కుష్ఠరోగంతో బాధపడే వారిని, అంగవైకల్యంలో బాధలు అనుభవించే వారిని, అవసరాలకి సరిపడా డబ్బులు లేక ఆకలితో అలమటించే వారిని, డబ్బులు అలాగే పిల్లలు లేని బాధపడే తల్లిదండ్రుల్ని, ఇలా ఎందరినో అవతారుడు తన కనులారా చూస్తాడు. ఈ బాధల నుండి రక్షించమని వారు చేసే ఆర్తనాదాలు, ఆక్రందనలు ఎన్నింటినో ఆయన ఆలకిస్తాడు. అంతేకాదు, మానవ రూపధారిగా వచ్చిన అవతారుడు అనేక బాధలను తాను కూడా స్వయంగా అనుభవిస్తాడు. అలాగే ఈ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాయ వల్ల, అజ్ఞానం వల్ల వచ్చినవి కానీ ఇవి నిజమైనవి కావు. అందువల్లనే అనేక కష్టాలకు గురైన బాధతప్త హృదయాలను కష్ట నివారణకు అవతారుడు ఏమాత్రము దృష్టి సారించడు. సరికదా వారు నిజమైన బాధలు అనుభవించాలని కోరుకుంటాడు. ఈ నిజమైన బాధలలో మాయ వల్ల జనించిన కష్టాలు దగ్ధమైపోతాయి. అంటే ఆ బాధలు అనుభవించడం వల్ల మానవుల అసత్య జీవితాలు దగ్ధమై మానవ జీవిత లక్ష్యంకు చేరువవుతారని బాబా ప్రకటించారు. అయితే వారిలో నిజమైన బాధను ఎలా సృష్టించాలి? ఈ విషయమై మరింత వివరణ ఇస్తూ అందుకే ముందుగా అవతారుడు అనేక బాధలను అనుభవిస్తాడు. మానవుల్లో ఉన్న అసత్యపు నేనుని తొలగించేందుకు, అంటే మానవుల సంస్కారాల నిర్మూలనకు వారికి అర్హత గల మేరకు భగవదైక్య సాధనకు సద్గురువు సమాయత్తమవుతాడు. ఇందుకోసం ఒక కొవ్వొత్తిగా తానే కరిగిపోతాడు. కొవ్వొత్తి వెలుగును చిమ్ముతూ ఉంటే చిమ్మటలు ఆ వెలుగుకు ఆకర్షితమవుతాయి. కొవ్వొత్తి వెలుగులు చిమ్ముతూ కాలుతూ ఉంటే వేలాది చిమ్మటలు ఆ మంటలో కాలిపోతాయి. ఆ మాదిరిగా అవతారుడు ఇతరుల కోసం బాధలు అనుభవిస్తాడు. ఇతరులు ఎందరో తన కోసం బాధలను అనుభవించేలా చేస్తాడు. ముగింపుగా బాబా ఇలా అన్నారు: దైవీ మానవుడు అనేక బాధలు, కష్టాలు అనుభవిస్తాడు. తన అనుయాయులను కష్టాలకు గురి చేస్తాడు. ఆ కష్టాలు వారిని దైవీ దర్శనం వైపు, మానవ జీవిత లక్ష్యం వైపు నడిపిస్తుంది అని స్పష్టం చేశారు బాబా. నేటి మానవాళి కోసం ఈ అవతార కాలంలో మెహర్ బాబా ఇంతకు ముందెన్నడూ వివరించని అనేక ఆధ్యాత్మిక మర్మాలను స్పష్టంగా చేశారు. సర్వ స్వతంత్రుడైన భగవంతుడు దైవీ మానవుని రూపంలో మానవాళి కొరకు బాధలు అనుభవిస్తూ దీపం చుట్టూ తిరిగి దగ్ధమయ్యే దీపం పురుగుల్లా మానవులు తమ కొరకు తపించాలని, దైవీ భగవదైక్యం కొరకు దైవీ మానవుని పాదాల చెంత తమ సర్వస్వము సమర్పించడమనే ప్రధానమని ఈ ప్రవచనంలో బాబా వివరించారు. మెహర్ సందేశం ఒకటి ఇక్కడ చదువుకుందాం. ప్రతిరోజు భగవంతుడికి ప్రార్థించాల్సిన అవసరం ఉందా? ఈ ప్రశ్న చాలా మందికి వస్తుంది. ప్రతినిత్యం భగవంతుణ్ణి ప్రార్థించడం చాలా అవసరం.
ఆత్మ ద్వారానే నీలో ఉన్న పరమాత్మను చూడగలుగుతావు. అది ప్రార్థన ద్వారానే సాధ్యం. ప్రార్థన ద్వారానే మీ జీవిత లక్ష్యం నెరవేరుతుంది. ఫలితాన్ని దేవుడికి విడిచిపెట్టి మంచి పనులు చేయమన్నారు గీతాచార్యుడు అని బాబా గుర్తు చేశారు. మీరు ఏ పని చేస్తూ ఉన్నా ఏకాగ్రత ప్రధానం. మీరు పాటలు పాడుతున్నా, భజనలు, నృత్యం చేస్తున్నా ఏకాగ్రత చూపండి. ధ్యానం చేసేటప్పుడు ఏ మాదిరి ఏకాగ్రతగా ఉంటారో ఆ మాదిరిగా ప్రతి పనిలో ఏకాగ్రత ప్రధానం. ఇదే వేదాంతం అన్నారు బాబా. అన్నీ మరచిపోయి నాపై దృష్టి సారించండి. ప్రతి పనిలో బాబాను తలుచుకోండి. నిరంతరం నామజపం, నిస్వార్థ సేవ, ఈ రెండు మిమ్మల్ని ఈ ప్రాపంచిక ఆకర్షణల నుండి దూరంగా ఉంచుతాయి. ఆధ్యాత్మికత వైపు మీ దృష్టి సారించేలాగా సహాయం చేస్తాయి. మీ గురించి తక్కువగా ఆలోచించండి, బాబా గురించి ఎక్కువగా స్మరించండి అన్నారు మెహర్ బాబా. బాబా చెప్పిన ఈ మాటల్ని స్వయంగా వినిన మండలి సభ్యురాలు కిట్టీదేవి తన స్వీయ రచన love alone prevails, a story of life with Meher Baba అనే గ్రంథంలో ఇలా ఊటంకించారు. కిట్టీదేవి లండన్ నివాసి. ఆమె మెహర్ బాబాను 1931లో దర్శించుకుంది. నాసిక్, మెహరాబాద్లలో సుమారు 15 సంవత్సరాలు బాబా ఆశ్రమవాసిగా ఉంది. ఆ తర్వాత బాబా ఆదేశాల మేరకు అమెరికాలోని మర్టిల్ బీచ్ సెంటర్ నిర్వహణలో తన శేష జీవితం బాబా నామస్మరణలో గడిపింది. నిండు నూరేళ్లు ఆమె జీవించింది. 1991లో బాబాలో ఐక్యమైంది ఆమె. సుమారు అర్ధ శతాబ్దం పైగా ప్రత్యేకంగా బాబా సేవలో గడిపింది. విశేషం ఏమిటంటే ఈ గ్రంథంలో ఆమె తనకు తానుగా ఒక ప్రశ్న వేసుకుని అందుకు జవాబు కూడా ఇచ్చింది. బాబా ఆశ్రమంలో మెహర్ బాబా మాకు నేర్పింది ఏమిటి? లేదా ఆయన సన్నిధిలో నేను తెలుసుకున్నది ఏమిటి? ఈ ప్రశ్నలకు వివరణ ఆమె ఇలా ఇచ్చింది. అవతారుడు నిజ జీవితంలో ప్రేమ, విధేయత, నిస్వార్థ సేవలకు కేవలం ప్రబోధనలకు పరిమితం కాలేదు. ఆయన స్వయంగా ఆచరించి చూపించారు. ఆయన ఎన్నడూ పెద్ద ఎత్తున ప్రవచనాలు ఇవ్వలేదు. ఆయన ఎన్నడూ తాను చెప్పిన సందేశాన్ని తూచా తప్పక పాటించాలని మాపై ఒత్తిడి చేయలేదు. మెహర్ బాబా సాక్షాత్తు ఈ యుగావతారుడు, పరబ్రహ్మ, పరమాత్మ, ప్రేమ మహాసాగరుడు. ఇది నా స్వీయ అనుభవం అంటారు కిట్టీదేవి. మెహర్ సందేశం ఒకటి ఇక్కడ చూస్తాం. అవమానాలు, అభినందనలు మీపై ఎలాంటి ప్రభావము చూపకపోతే మీరు ప్రతినిత్యం నిరంతరం ఆనందంగానే ఉంటారు.
జై బాబా అండి. ఇక్కడ ఈరోజు ఆపుకుందాం. మళ్ళీ మిగిలింది రేపు చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం.